Hi friends, welcome back to our channel. Group two and group one group one group two అభ్యర్థులు, ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులు, మీరు తీసుకునే నిర్ణయం మా జీవితాలలో వెలుగులు నింపుతుంది. మీరు తీసుకునే నిర్ణయం మా జీవితాలలో ఉద్యోగాలు తీసుకొస్తుంది అని చెప్పేసి గ్రూప్ వన్, గ్రూప్ టూ మెరిట్లో ఉద్యోగాలు సాధించి ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న అభ్యర్థుల గురించి గ్రూప్ థర్డ్ అభ్యర్థులు వేడుకుంటున్న మాట ఇది. ఎందుకంటే group three certificate verification start అయింది. గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పదమూడు వందల పైచీలకు ఉద్యోగాలకు పదమూడు వందల పైచీలకు అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నవంబర్ పదో తారీఖున మొదలైంది, నవంబర్ ఇరవై ఆరో తారీఖున అయిపోతుంది. అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వచ్చిన ఒక పెద్ద సమస్య ఏంటంటే, ఆల్రెడీ గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన వాళ్ళు, ఆల్రెడీ గ్రూప్ టూలో సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తున్నారు అని తెలిసింది. చాలామంది అట్లా ఒకవేళ వచ్చి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొన్నా కూడా మీరు గ్రూప్ త్రీలో మీరు జాయిన్ అవ్వరు. Group three equal to junior assistant ఉద్యోగం స్థాయి. గ్రూప్ ఫోర్ క్యాడర్ ఏందో గ్రూప్ త్రీ క్యాడర్ అదే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్. దయచేసి మీరు ఇందులోకి రాకండి. ఎందుకంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వస్తే ఏమైపోతుందంటే, గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఆ గ్రూప్ వన్, గ్రూప్ టూ సంబంధించిన అభ్యర్థులు వస్తే, ఆ డిఎస్సి రాసిన టీచర్ ఉద్యోగాలు పొందిన వాళ్ళు హెచ్జిటి కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ పొందిన వాళ్ళు వస్తే బ్లాక్ లాగ్లో బ్యాక్ లాగ్లో ఐదు వందల పోస్టులు పైచీలకు బ్యాక్ లాగ్లో గ్రూప్ థర్డ్లో మిగిలిపోతాయి. దీని కారణంగా ఎవరికి ఈ యొక్క ఉద్యోగాలు రాకుండా ఈ వెనుకకి వెళ్ళిపోతాయి. దీని కారణంగా సరైన అవకాశం ఉన్న మెరిట్లో అవకాశం ఉండి ఉన్న వాళ్ళకి ఉద్యోగం కోల్పోయే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరు మళ్ళీ రిటర్న్ రాకండి అని చెప్పేసి గ్రూప్ టూ, గ్రూప్ వన్ అభ్యర్థులను group third certificate verification select అయిన వాళ్ళు వేడుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గ్రూప్ వన్లో ఉద్యోగాలు సాధించి మీరు వెళ్ళిపోయిన వారు శుభ్రంగా జాబ్ చేసుకోండి. గ్రూప్ టూలో ఉద్యోగాలు సాధించి గ్రూప్ టూకి సెలెక్ట్ అయిన వాళ్ళు శుభ్రంగా జాబులు చేసుకోండి. Group third certificate verification attend కాకండి. మీరు మెరిట్లో గ్రూప్ థర్డ్లో మీ హాల్ టికెట్ నెంబర్ ఉన్నా మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళాలేమో అని బేగరపాట్న వెళ్ళకండి. దయచేసి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే చాలామందికి చాలామందికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, చాలామందికి ఉద్యోగాలు కోల్పోతారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ రాసిన వాళ్ళే గ్రూప్ థర్డ్ రాసినారు. ఎందుకంటే గ్రూప్ టూకి ఇంకెక్కువ మంది రాసినారు గ్రూప్ థర్డ్లో. మీ అందరికీ తెలిసిన విషయమే. నేను పదే పదే వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నా మిత్రులు చాలామంది గ్రూప్ థర్డ్లో సెలెక్ట్ అయినారు, గ్రూప్ టూలో సెలెక్ట్ అయినారు, గ్రూప్ వన్లో సెలెక్ట్ అయినారు. అయితే గ్రూప్ థర్డ్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా పాపం ఈ గ్రూప్ టూ, గ్రూప్ వన్ వాళ్ళ కోసం ఒక వీడియో చేయండి అన్న. గ్రూప్ టూలో చాలామంది ఉద్యోగాలు సాధించినారు. గ్రూప్ త్రీలో గ్రూప్ త్రీలో గ్రూప్ టూ ఉన్న వాళ్ళు కనీసంలో ఏడు వందల మంది వెళ్తారు.
మీరు ఎవ్వరు పోకండి ఈ గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవ్వరు పోకండి. దయచేసి చెప్తున్నా, అవకాశం అందరికి రావాలి, అవకాశం అందరికి ఇవ్వండి. పది సంవత్సరాల కంచెలు ఉద్యోగాలు లేక చాలామంది నిరుద్యోగులు నిరీక్షణ కోసమే నిరీక్షణ చేసి కష్టపడి చదివినారు. ఓకే, మీకు మంచి పై స్థాయి ఉద్యోగాలు వచ్చినాయి, జేఎల్ ఉద్యోగాలు వచ్చినాయి, గురుకుల పీజీటీ టీజీటీలు వచ్చినాయి, గురుకుల జేఎల్ వచ్చినాయి, జనరల్ జేఎల్ వచ్చినాయి, మీకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలు వచ్చినాయి, మీకు గ్రూప్ వన్ వచ్చింది, గ్రూప్ టూ వచ్చింది, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఈ గ్రూప్ థర్డ్ వైపు చూడకండి, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే మెరిట్లో ఉన్న వాళ్ళు ఒకవేళ మీకు ఉద్యోగం గ్రూప్ వన్ గ్రూప్ టూలో వచ్చినా కూడా గ్రూప్ థర్డ్కు రాకపోవడం వల్ల మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ కాకపోతే తదుపరి అవకాశం వచ్చే వాళ్ళు చాలామంది ఉంటుంది ఉద్యోగం. వాళ్ళ అవకాశం వాళ్ళకి ఇవ్వండి, దయచేసి వాళ్ళ భవిష్యత్తు మీరు సహకరించండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. Thank you.